కర్కాటక రాశి వారి గురించి ఎవరికీ తెలియని రహస్యాలు. జూన్ నెల 10, 11, 12 తేదీల్లో జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఈ 3 శుభవార్తలు మీకోసం. జూన్ నెల 10, 11, 12 తేదీల్లో కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి గురించి ఏ విధమైన రహస్యాలు మనం తెలుసుకోవాల్సి ఉంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం పట్టు వదలకుండా పనిచేసి మీరు అనుకున్నది సాధిస్తారు. కొన్ని పరిస్థితులు మీకు చాలా మనోవిచారాన్ని కలిగిస్తాయి. హనుమాన్ చాలీసా పఠిస్తే చాలా చక్కటి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి సమయం ఏకాదశంలో సూర్య అనుగ్రహం మీకు సంపూర్ణ విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి, కార్యసిద్ధి కలుగుతుంది. చెడు ఆలోచనలకు తావివ్వకుండా సద్భావనతో ముందుకు సాగండి, అంతా మేలు కలుగుతుంది. సకాలంలో మీ యొక్క బాధ్యతలను గుర్తించండి. ఏకాగ్రతతో చేసే పనులలో ఆటంకాలు అనేవి ఉండవు. మీ ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బుద్ధి బలంతో ఆటంకాలను సునాయాసంగా అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా శాంతంగా సంభాషించాలి. ఇబ్బంది పెట్టాలి అని చూసేవారున్నా సరే సౌమ్య సంభాషణ అనేది మీకు చాలా అవసరం. వీలైనంత వరకు కూడా మౌనంగా ఉండడమే మేలు. వ్యాపారంలో పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకోండి. మీ మంచితనం మిమ్మల్ని పూర్తిగా కాపాడుతుంది. ఆర్థిక పరమైన జాగ్రత్తలు తీసుకోండి. మొహమాటం కారణంగా ఇబ్బంది రాకుండా చూసుకోండి.
సమిష్టి కృషి విజయానికి దారితీస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మీకు చాలా మేలును కలిగిస్తాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా విజయాన్ని అందించే సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు మొదలుపెట్టిన కార్యాలన్నీ కూడా ఈ సమయంలో పూర్తి కాబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం సానుకూలమైన సమయము. కుజుడు రెండవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ఆత్మవిశ్వాసం, మీ యొక్క కార్యదక్షత కూడా పెరుగుతాయి. దీని ఫలితంగా మీ పని సకాలంలో పూర్తి చేస్తారు. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు మరియు కొందరికి ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల లభించవచ్చు. బుధుడు ఒకటో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడి కార్యాలయంలో చాలా సానుకూలమైన వాతావరణం కూడా నెలకొంటుంది. కొత్త ఉద్యోగము లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి సమయంలో అనుకూల ఫలితాలు పొందుతారు. కుజుడి ప్రభావం కారణంగా కోపం లేదా ఆవేశాన్ని నియంత్రించండి, లేకపోతే సహోద్యోగులతో సంబంధాలు అనేవి దెబ్బతినవచ్చు. సూర్యుడు 12వ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఉద్యోగరీత్యా చిన్న ప్రయాణాలు ఉండవచ్చు. ఇవి అనుకూలమైన ఫలితాలను అయితే ఇచ్చేవిగా ఉంటాయి. ఈ రాశి వారి కుటుంబ పరంగా ఈ సమయం సానుకూలమైన సమయాన్ని అయితే ఇస్తుందండి. శుక్రుడు 10వ ఇంట్లో ఉండడం చేత మొదటి 3 వారాల్లో స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమావేశాలు జరుగుతాయి. కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా ఉంటుంది. లేదా ఇంట్లో చాలా ఆనందకరమైన వాతావరణం కూడా నెలకొంటుంది. శని 9వ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధాలు కూడా స్థిరంగా ఉంటాయి మరియు మీకు వారి మద్దతు కూడా లభిస్తుంది. కుజుడు రెండవ ఇంట్లో ఉండడం చేత రెండవ వారం తర్వాత కుటుంబ పెద్దలతో చిన్నపాటి అపార్థాలు అనేవి రావచ్చు. కఠినంగా మాట్లాడడం మాని వారి యొక్క భావాలను అర్థం చేసుకోవడం ద్వారా సమస్యలను కూడా మీరు తగ్గించవచ్చు. కేతువు రెండవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సంబంధాల్లో ఆధ్యాత్మిక దృక్పథం పెరుగుతుంది. పిల్లల విషయంలో కూడా చాలా ఆనందం అయితే మీకు లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా సాధారణంగా ఉంటుందండి. గురుడు 12వ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యపైన శ్రద్ధ పెరుగుతుంది మరియు ఆధ్యాత్మిక పద్ధతులు, ధ్యానం, యోగా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అయితే ఈ నెల చివరి వారంలో శుక్రుడు 12వ ఇంట్లోకి ప్రవేశించడం చేత కంటి నొప్పి, పంటి సమస్యలు లేదా చల్లని ఆహారం కారణంగా గొంతు సమస్యలు రావచ్చు. ఎక్కువగా చల్లని పదార్థాలు తీసుకోవడం మాని కళ్ళకు తగిన విశ్రాంతి ఇవ్వండి. కుజుడి ప్రభావం వల్ల ఒత్తిడి లేదా చిన్న చిన్న గాయాలు రావచ్చు కాబట్టి ప్రయాణాల సమయంలో కొంచెం జాగ్రత్త పడాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి కూడా మీకు చాలా అవసరం. వ్యాపార పరంగా ఈ రాశి వారి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మొదటి 2 వారాల్లో శుక్రుడు 11వ ఇంట్లో ఉండడం చేత క్లయింట్లతో సంబంధాలు బలపడే ఆదాయం స్థిరంగా ఉంటుంది. కుజుడు రెండవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో ధైర్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే సూర్యుడు మరియు గురుడు 12వ ఇంట్లో ఉండడం చేత రెండో వారం తర్వాత ఖర్చులు పెరిగే ఆదాయం సాధారణంగా ఉంటుంది. కొత్త వెంచర్లు లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం కూడా నివారించండి. శుక్రుడు 12వ ఇంట్లో ప్రవేశించిన తర్వాత వ్యాపార సంబంధిత చర్యలు ఆలస్యమయ్యే సూచనలు అయితే ఉన్నాయి కాబట్టి ఒప్పందాలను నెల మొదట్లో ప్రారంభించడం శ్రేయస్కరం. భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్త కూడా వహిస్తే మేలు.
ఈ రాశి వారి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే చాలా అనుకూలమైన సమయంగా చెప్పబడుతుంది. బుధుడు 12వ ఇంట్లో ఉండగా విద్యా సంబంధిత పరిశోధన లేదా ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. బుధుడు 1వ ఇంట్లో ప్రవేశించిన తర్వాత చదువుపైన ఏకాగ్రత మరియు నేర్చుకోవాలనేటటువంటి ఉత్సాహం కూడా పెరుగుతాయి. శని 9వ ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా ఉన్నత చదువులకు అవకాశాలు కూడా ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఈ సమయం ద్వితీయార్థంలో చాలా మెరుగైన ఫలితాలు అయితే ఆశించవచ్చు. జూన్ 15వ తేదీ తర్వాత చదువుపైన అధికమైనటువంటి శ్రద్ధ పెరగడం ద్వారా కూడా గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. విజయాలు సాధించవచ్చు. ఉపాధ్యాయుల నుండి కూడా మీకు మంచి చక్కటి మద్దతు అనేది సమయంలో కనిపిస్తుంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే సోమవారాల్లోని శివునికి బిల్వపత్రాలతో అర్చన చేయడం వలన కెరియర్ మరియు ఆరోగ్యంలో అడ్డంకులు తొలగుతాయి మరియు మానసిక ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తామర పుష్పాలు సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో మంచి సంతోషాన్ని కలిగిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం కోపం మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు ధైర్యాన్ని కూడా మీకు ఈ సమయంలో పెంచబోతోందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలంగానే ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్నటువంటి కష్టాలన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే రాబోతుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.